ఒకసారి ఒక గ్రామంలో ఒక తండ్రి మరియు కుమారుడు నివసించేవారు. ఒకరోజు వారు ఒక దూరమైన ప్రాంతానికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. తమ గాడిదను తీసుకొని ప్రయాణానికి సిద్ధమయ్యారు. బ్యాగ్లు సర్ది గాడిదను తీసుకొని బయలుదేరారు. మార్గం చాలా పొడవైనది. చాలా కొండలు, అడవులు, పట్టణాలను దాటి వెళ్లాల్సి వచ్చింది. ప్రారంభంలో తండ్రి తన కుమారుడిని గాడిదపై కూర్చోబెట్టి తాను నడిచాడు. కొంత దూరం ప్రయాణించి ఒక పట్టణానికి చేరుకున్నారు. అక్కడి ప్రజలు వాళ్ళను చూస్తూ ఒకరితో ఒకరు చెప్పుకున్నారు, ఆ పిల్లాన్ని చూశారా? వాడికసలు బుద్ధే లేదు. వాడి తండ్రిని అలా నడిపిస్తూ వాడు మాత్రం హాయిగా గాడిదపై కూర్చున్నాడు. ఏం పిల్లలో ఏమో. అంతే, తండ్రి కుమారుడు వినగానే తీవ్రంగా బాధపడ్డారు. వెంటనే కుమారుడు దిగిపోయి తండ్రిని కూర్చోమన్నాడు. తర్వాత మరో పట్టణానికి చేరుకున్నారు. అక్కడ మళ్ళీ ప్రజలు చూస్తూ అన్నారు, అసలు వాడొక తండ్రేనా? తన కుమారుణ్ణి నడిపిస్తూ వాడేమో గాడిదపై హాయిగా కూర్చున్నాడు. తల్లిదండ్రులంటే పిల్లలకి కష్టం లేకుండా చూసుకోవాలనుకునేవారు. కాని ఇతడు చూశాడా, తన కొడుకుని కష్టపెడుతూ అతను హాయిగా ఏం చక్క గాడిదపై వస్తున్నాడో. ఇది విని వాళ్ళిద్దరూ మళ్ళీ మొహం దాచుకున్నారు. తండ్రి దిగిపోయి ఇద్దరూ నడక మొదలుపెట్టారు. ఇంకొంచెం ప్రయాణం తర్వాత మూడవ పట్టణానికి చేరుకున్నారు. అక్కడి జనాలు నవ్వుతూ అన్నారు, వారికి గాడిద ఉంది, వారు దానిపై రావచ్చు కదా, అలా నడుస్తూ ఎందుకొస్తున్నారు? పాపం వాళ్ళకి తెలివి లేదు అని నవ్వుకున్నారు. ఇది విని తండ్రి కుమారుడు మళ్ళీ తలదించుకున్నారు. ఆపై ఇద్దరు గాడిదపై కూర్చున్నారు. తర్వాత నాలుగవ పట్టణానికి చేరుకున్నప్పుడు జనాలు కోపంగా చూశారు. ఇంత క్రూరంగా ఇద్దరు గాడిదపై కూర్చోవడమేంటి? ఆ మూగ జంతువుపై దయెందుకు లేదు వీళ్ళకి అని తిట్టుకుంటున్నారు. ఇప్పుడు గాడిదపై కూర్చోవడం తప్పుగా మారింది. ఇద్దరూ దిగిపోయారు. చివరికి చేసేదేమీ లేకపోయి గాడిదను భుజంపై మోసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. కాని ఆ ఆలోచననే చాలా ఘోరంగా ఉంది. ఆ సమయంలో వాళ్ళు గ్రామానికి చివర్లో ఉన్న ఒక చెట్టు కింద కూర్చున్న మునిని చూశారు. అతను ధ్యానం చేస్తున్న ఒక ముని. వెళ్ళి శుభాకాంక్షలు చెప్పి వినయంగా మునికి జరిగినదంతా వివరించారు. ప్రతి పట్టణంలో వినిపించిన విమర్శలు, తాము ఎంత ప్రయత్నించినా ఎవ్వర్నీ సంతృప్తి పరచలేకపోయిన సంగతి చెప్పారు. ముని వినగానే చిరునవ్వుతో ఇలా అన్నాడు, మీరెంత ప్రయత్నించినా ప్రతి ఒక్కరిని సంతోషపరచడం సాధ్యం కాదు. ప్రజల నోటిని ఆపలేం. వాళ్ళ పని మాట్లాడడం. మీరు ఎవరినైనా సంతృప్తిపరచడానికి బ్రతికితే చివరికి మీరు మీ జీవితం మర్చిపోతారు.
మనం ఏం చేసినా ఎవరో ఒకరు తప్పుబడతారు. నీవు బాగా చదివినా చాలా బుకిష్ అయ్యావంటారు. నీవు సైలెంట్గా ఉన్నా ఏమైనా మాట్లాడొచ్చు కదా, ఇంత సైలెన్స్ ఎందుకు అంటారు. నీవు కొత్తగా ట్రై చేసినా పిచ్చి పనులే ఇవన్నీ అంటారు. నీవు పాతదే ఫాలో అవుతున్నా ఏం మార్పు లేదు అంటారు. ఇది నిజం. ప్రజల మాటలు ఆగవు. నీవు వింటూ ఉంటే నీ బ్రతుకే ఆగిపోతుంది. మన జీవితాన్ని మిగతా వాళ్ళ అభిప్రాయాల మీద ఆధారపడి నడపటం కాదు. నీవే నీ దారి ఎంచుకోవాలి. నీవే నిర్ణయాలు తీసుకోవాలి. మొదట్లో నిన్ను అర్థం చేసుకోపోవచ్చు, కానీ చివరికి నీ విజయమే వాళ్ళను మౌనంగా చేస్తుంది. నీ జీవితం మీద మీరే అధికారం వహించండి, ప్రజల మాటల మీద కాదు. ప్రతి విమర్శ నిన్ను బలవంతుడిని చేస్తుంది, శ్రద్ధగా వినకపోతే. నీ మార్గం నీవే ఎంచుకో. ప్రజల మాటలు ఎప్పుడూ మారుతూనే ఉంటాయి. ఈ కథ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe కూడా చేసుకోండి. హా, అలాగే మీ జీవితం కూడా ఈ కథలో ఉన్నట్టుగా ఉండేదా? ఒకవేళ అలా ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.